హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Anusha's world. మేమైతే కామారెడ్డిలో Kedarnath set అనేది ఒకటి పెట్టారు. నిజంగా అంటే అసలు ఎలా ఉంటుంది, నిజంగా అది బాగానే ఉందా లేదా అని చూడ్డానికి వెళ్ళినాము. అసలు అది చూడగానే మాకు ఏం అర్థం కాలేదు, అంత బాగా సెట్ చేశారు. వే మేము వేరే వాళ్ళం కలిసి వెళ్ళాము. అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే ఇసుకేస్తే రాలనంత జనము, అంత జనాలు. కామారెడ్డి టోటల్ కదిలొచ్చింది అనిపించింది నాకైతే. అంటే ఇట్లాంటి సెట్స్ ఇంతకుముందు ఎప్పుడు వేయలేదంట, నాకు కూడా అంత ఐడియా లేదు వాస్తవానికి. చాలామంది జనాలు, మళ్ళీ అసలు ఆ సెట్ ఇంతమంది జనాలకు ఆ సెట్ కూడా ఆగదేమో అని చెప్పి చాలా లిమిటెడ్గా పంపిస్తున్నారు లోపలికైతే. ఈచ్ ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్కి అలౌ చేస్తున్నారు, మధ్యలో ఆపేస్తున్నారు. ఆ సెట్ చూసి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము అసలు. ఒక పక్క భయం, అది జారుతున్నాయి, సెట్ కూడా ఎగ్జాక్ట్గా లేదు. లొకేషన్ అయితే వావ్, అసలు చాలా ఆసమ్ నిజంగా. అసలు కేదార్నాథ్ వెళ్తామో లేదో తెలియదులే కానీ దేవుడి దయ అంతా మంచిగా ఉంటే వెళ్ళొచ్చు. కానీ అంత దూరం వెళ్తామో లేదో తెలియదు కానీ నిజంగా చాలా అంటే చాలా బాగా సెట్ చేశారు. ఇది ఆల్రెడీ ఒకసారి బాగా కామారెడ్డి మొత్తం హల్చల్ అయింది కదా వర్షాలకి. ఆ వర్షానికి కూడా అసలు ఇది ఒకసారి మొత్తం కొట్టుకుపోయిందంట. ఇది మళ్ళీ సెట్ అయింది అంటే నిజంగా గ్రేట్, మళ్ళీ సెట్ చేశారు. నిజంగా కేదార్నాథ్ చూసిన ఫీలింగ్ వచ్చింది మాకైతే. ఇట్లాంటి సెట్స్ వేసినప్పుడు వెళ్ళాలి ఖచ్చితంగా, ఎందుకంటే మనకి తెలుస్తుంది కదా అసలు ఏంటి, ఎంత బాగుంది నిజంగా, మనం ఇంతమంది జనాలు ఉన్నారు అంటే వెళ్ళాలి అని. ఇక్కడ తల్లి యమునోత్రి అనే తల్లి అంట. నిజంగానండి నాకైతే ఈ దేవుళ్ళ పేర్లు అయితే ఏం ఐడియా లేదు, కానీ చూడ్డానికైతే చాలా బాగుండే. ఆ లోపలికి వెళ్తున్న కొద్దీ ఏదో చాలా మంచి థ్రిల్లింగ్ అనిపించింది మాకైతే, మంచిగా అనిపించింది. వేరే తమ్ముడు వాళ్ళతోనైతే కలిసి వెళ్ళాం మేము. ఇక్కడ గంగోత్రి అని ఉంది, కొన్ని ఒక two three types of names అయితే కనిపించినాయి మాకు. నిజంగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. మళ్ళీ ఇట్లా జారుతుంది లోపల, అసలు ఆ సెట్ మొత్తం ఇట్లా జారుతుంది, భయమైంది. రెండు మూడు జాగాల చాలామంది పడ్డారంట ఆల్రెడీ. అంటే సె నడిచే కొద్దీ అది ఏమవుతుంది అంటే చాలా ఇట్లా స్కిప్ మొత్తం ఇట్లా స్కిడ్ అవుతుంది. కానీ సెట్ అయితే నిజంగా చాలా బాగుండే. అసలు పైనుంచి కిందికి దిగబుద్దే అవ్వలేదు మాకైతే, అంత బాగుండేది లొకేషన్. మీరు కూడా చూడండి, నేను ఖచ్చితంగా ఖచ్చితంగా నేనైతే కంప్లీట్ ఒక పిక్ యాడ్ చేస్తాను లాస్ట్లో.
చాలా అంటే చాలా బాగా చూడండి ఎంత ప్లెజెంట్ ఉందో. నిజంగా కేదార్నాథ్ సెట్ చేసినట్టే మొత్తం మంచు కొండల్లాగా అది మొత్తం అట్లా బాగా సెట్ చేశారు. లోపలైతే పెద్ద గణేష్ విగ్రహ విగ్రహంని పెట్టారనమాట. దానికోసమే జనం ఎగబడి రావడము. మేము కూడా లాస్ట్కి అయితే ఇట్లా రీచ్ అయిపోయినాం లోపలికి. గణపతి ఎంట్రీ అయితే ఇచ్చేసిండు ఆల్రెడీ. చూసేయండి మీరు కూడా దేవుని దర్శనం అయితే. మాకైతే చాలా ప్లెజెంట్ అనిపించింది. అసలు కెమెరాస్ కూడా అలౌ చేస్తలేరు, ఎందుకంటే జనాలు అందరూ అక్కడ సెల్ఫీ తీసుకొని అట్లా నిలబడిపోతున్నారు కాబట్టికి అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. అంటే అది ఎక్కడ పడిపోతుందో, చాలా అల్కగా అంటే చాలా డెలికేట్గా ఉండే సెట్ అనేది. సో ట్వంటీ ట్వంటీ ఈచ్ అట్లా పంపిస్తున్నారు. సెట్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. నిజంగా అట్లా వెళ్ళడానికైనా అట్లీస్ట్ ఈ ఇక్కడికైనా వెళ్ళాలి అంటే అదొక అదృష్టం ఉండాల్సిందే కదా. మాకైతే చాలా బాగా అనిపించిందండి. మీకు కూడా ఒకసారి చూసి ఎట్లా అనిపించిందో చూడండి. చూడండి పైనుంచి వ్యూ ఎంత బాగుంది. బద్రీనాథ్ ఈ అసలు ఈ డెకరేషన్ కంప్లీట్ చాలా అంటే చాలా బాగా చేశారు. చాలా బాగా అనిపించింది. ఆ రష్, ఆ జనాలు, అమ్మ చాలా అసలు ఆ రష్లో మేమైతే ఆ ఫైవ్ మినిట్స్లో లోపలికి వెళ్ళిపోయినాం అనేది మాకే అసలు అర్థమే కాలేదు. అంత ఇదిగా అసలు దబా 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 నూకేస్తున్నారు. ఎక్కువసేపు ఉంటే అది కరెక్ట్ ఉంటుందో ఉండదో తెలియదు అని. ఇంకా లాస్ట్ డే కదా, అందుకని ఒకసారి అయితే విజిట్ చేసాం. మళ్ళీ ఇట్లాంటి సెట్ వస్తుందో చూస్తామో లేమో
గణపతయ్యా గణపతయ్యా ఓ సిద్ధి గణపతయ్యా.
అని. సాంగ్స్ అయితే చాలా బాగా పాడుతున్నారు వాళ్ళు. మాకైతే మస్తు అనిపించింది. అండ్ తమ్ముడు సాయి తననే కవర్ చేస్తున్నాడు, నేను దిగనక్క అనుకుంటూ తను తిరుగుతున్నాడు. అసలు జనం అయితే చాలా చాలా మంది వచ్చారండి. ఇక్కడ మ్యూజిక్ కంప్లీట్గా వీళ్ళు భలే పాడుతున్నారు, జనాలకి ఇంకా ఊపు వచ్చేటట్టు. కంప్లీట్ సెట్ ఇది. నేనైతే పిక్ యాడ్ చేస్తా ఖచ్చితంగా లాస్ట్లో చూడండి. నిజంగా ఇట్లాంటి సెట్స్ మన ఊర్లో కానీ మన సిటీస్లో కానీ ఎక్కడన్నా దగ్గరలో పడితే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయాలి. ఎందుకంటే మనం అసలైన ప్లేస్కి వెళ్ళగలుగుతామో లేదో అది భగవంతుని దయ. నిజంగా దయ ఉంటే మనం ఖచ్చితంగా వెళ్తాము. కానీ కొన్నిసార్లు సిట్యువేషన్ వల్ల మనం వెళ్ళలేకపోవచ్చు. కాబట్టి ఇట్లాంటి సెట్స్ ఏమైనా ఉంటే వెళ్ళాలి. చూడండి శివపార్వతులు చాలా బాగా అరేంజ్ చేశారు. అసలు చూడగానే మనసంతా ఇట్లా ప్రశాంతంగా అనిపించింది. మాకైతే చాలా బాగా నచ్చినాయి సెట్స్. అంత పచ్చి పూలతోటి డెకరేషన్ చాలా బాగా చేశారు. సో ఈ లొకేషన్ అంతా మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.